జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అక్కడ, ముఖ్యమంత్రి గారి ఫోటో ఇక్కడ, డస్ట్ రూమ్ దగ్గర ముఖ్యమంత్రి గారి ఫోటో. ఇలా వైసీపీ కార్యాలయం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎట్లా పెడతారు అసలు?
అతని ఫోటో ఎందుకు పెడతారు?
ఇదేమన్నా ప్రభుత్వ కార్యాలయమా లేకపోతే వైసీపీ కార్యాలయమా?
బాబు, బయట బయట రండి.
శివ మ్యూజిక్
వస్తున్నా వస్తున్నా.
రమ్మను
అసలు బయట పంపించారు బాబు, బయట రండి.
డస్ట్ రూమ్ దగ్గర ముఖ్యమంత్రి గారి ఫోటో పెడతారా? ఇదేనా వైసీపీ కార్యాలయం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టేకి?
రమ్మను, ఎంతసేపు అతన్ని సీఓనే.
ఇది కూడా మేము గొడవ చేస్తే ఇక్కడ పెట్టింది, మేము చూసుకోలేదు ఆ రోజు.
ఆడ మన ఆఫీస్ నుంచి తీసుకొచ్చాం అది
లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అక్కడ పెట్టుకుంది.
అక్కడ ఉండే.
పూజ గదిలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఇది ప్రభుత్వ కార్యాలయం.
అతని ఫోటో ఎందుకు పెడతారు ఇప్పుడు?
సిఇఓ గారికైనా ఉండాలి కదా. ఏ సిఇఓ దారి అండి,
పక్కవ.
సిఇఓ గారిని పిలు.
చెప్పినా వస్తాడు, కింది దిగినాడు.
వస్తాడా లేకపోతే వచ్చి పిలుచుకురావాలో కనుక్కో.
ముఖ్యమంత్రి గారి ఫోటో స్టోర్ రూమ్ ముందర వేస్తారా?
మాజీ ముఖ్యమంత్రి పెట్టకూడదు కదా సార్ ఇక్కడ.
అదే వైసీపీ కార్యాలయం అనుకుంటా ఉన్నారు, వైసీపీ కార్యాలయం అనుకుంటా ఉన్నారు.
పెట్టారు కదా, వైసీపీ కార్యాలయంలో అయిపోయింది. ఇది ఒకటి, మున్సిపాలిటీ ఒకటి. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మున్సిపాలిటీ కనుక
వాళ్ళు వాళ్ళ
మీ ప్రైవేట్ ఛాంబర్స్ లో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు.
ప్రతిపక్షంగా కాదు, పులివెందుల ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే సో వెనకలు పెట్టుకోవాలి సీఎం గారిది, డిప్యూటీ సీఎం గారిది.
డస్ట్ రూమ్, స్టోర్ రూమ్ ఇది. స్టోర్ రూమ్ పక్కన ముఖ్యమంత్రి గారి ఫోటో. ముఖ్యమంత్రి గారి దిక్కు లేకపోతే
చూడ సీఈఓ.
ఏమా మీరు ఇట్లా
మైక్లో నా ఛాంబర్లో కదా, కదా
ఏంది? ఎవరు చాంబరు? వాళ్ళ ఇంట్లో చాంబర్లో పెట్టుకోమను, వాళ్ళ పర్సనల్ ఆఫీస్ లో పెట్టుకోమను.
ఇది గవర్నమెంట్ ఆఫీసు.
ఇది ప్రభుత్వ కార్యాలయం, ఎట్లా పెడతారా అది ఫోటో? సిఇఓ గారు పెట్టడానికి ఉందా?
అట్లా పెట్టడానికి లేదు. ఎట్లా పెడతారు?
పెట్టడానికి ఉందా?
రూల్స్ చూపించు, తీసేయండి, తక్షణం తీసేయండి.
ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా? ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా? హలో సార్, పెట్టడానికి ఉందా? పెట్టడానికి ఉందా?
లాస్ట్ మీటింగ్
ఎక్కడ ఇంత తీసేయండి, తీసేయండి.
ఎట్లా పెడతారా?
చైర్మన్.
వైసీపీ కార్యకర్త కాదు
నీ హోదాని వాడు, నువ్వు
చేయించాం సార్.
నువ్వు, వైసీపీ కార్యకర్త లేక సీఈఓనా?
వాడు, నీ అధికారాన్ని వాడు. ఇక్కడ అటు
చైర్మన్
అది కాదు,
కుదరదు.
సీఈఓ గారు, మీరు
అక్కడి నుంచి తీస్తే
చేయించాం సార్.
సీఈఓనేనా? మీరు సీఈఓ గారేనా?
జీవన సార్ చేయిస్తాము.
మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో ఇక్కడ పెట్టొచ్చా?
చేయించండి, ఇప్పుడు మార్చండి.
మా దగ్గర లేదు మేము పెట్టవద్దు.
పెట్టొచ్చా? పెట్టొచ్చా? తీసి ఫస్ట్, తీపిచ్చు ఫస్ట్.
మరి ఎలా పెట్టారు? మరి ఎలా పెట్టారు?
తమాషా చేస్తా తీపిచ్చు ఫస్ట్, తీపిచ్చు ఫస్ట్.
రా.
తమాషా చేస్తే కానీ ఎక్కడ పెడతారా ముఖ్యమంత్రి గారి ఫోటో? ముఖ్యమంత్రి గారి ఫోటో ఎక్కడ ఉండాల్సింది?
ఏ
ఎక్కడ ఉండాల్సింది?
చేయించాం సార్,
తమాషా చేస్తా
ఏమంటే కొడతాను?
చేయించాం సార్, చేయిస్తాము.
ఏంది మాట్లాడతాను? ఎప్పుడు
ఎప్పుడు మీరు చూసుకోరా?
ఇప్పుడు మేము చెప్పాము,
చూసుకోరా ఇవి?
మొన్న కూడా చూశాను నిన్ను.
కాదు సార్, ఇక్కడ ఎట్లా పెడతారు సార్ ఇక్కడ?
చేయించాము. మేము సీఎం చెప్పినాము. ఒక చైర్మన్ కదా,
అటెండర్ పిలిచి, అటెండర్ చైర్మన్ గారు అయితే వాళ్ళు ఇంట్లో పెట్టుకోమను, పూజ గదిలో పెట్టుకోమను, మాకు అభ్యంతరం లేదు. ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయం ఇది. ఎట్లా చెప్తారు మీరు అట్లా?
రండి పోదాం.
ఏంటి ఫస్ట్ తీసే వరకు పోము మేము. ఫోటో ఎక్కడ పెట్టు ముఖ్యమంత్రి గారు? ఆ ఫోటో ఎక్కడ పెట్టే వరకు పోము మేము.
ఆడ పెట్టు, ఎదురుకు పెట్టు,
పెట్టిన తర్వాత
పెట్టే వరకు పోము.
ఎదురుకు పెట్టాలి. నీ ఉద్యోగం జాగ్రత్త, ముఖ్యమంత్రి.
మేము మర్చిపోలేదు సార్. ఆయన చైర్మన్ చాంబరు.
చైర్మన్ ఛాంబర్ కాదు, ప్రభుత్వ కార్యాలయం ఇది.
ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయము.
చైర్మన్ ఛాంబర్ ప్రైవేట్ ఛాంబర్ ఏమన్నా?
మేము కూడా చెప్పినాం.
పెట్టండి, అక్కడ పెట్టండి,
ప్రైవేట్ ఛాంబర్ మరి ఏం చేస్తున్నారు సీఈఓ గారు? మీరు సీఈఓగా మీరు ఏం చేస్తున్నారు?
పెట్టండి, అక్కడ పెట్టండి.
తీసేయమని చెప్పినాం.
ఏం చేస్తున్నారు సీఈఓగా?
ఇక్కడ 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 పెట్టు.
ప్రజాప్రతినిధి కదా, మేము
ఏ ప్రజాప్రతినిధి ఎక్కడ?
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి సార్, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు.
మా ఎమ్మెల్యే మా కూడా పెట్టుకోండి
ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు. ఎట్లా చెప్తారు మీరు అట్లా?
పెట్టమని చెప్పాం సార్, తీసేయమని చెప్పినాం.
మరి
చెప్పినాము, ఒకసారి చెప్తాం. ప్రజాప్రతినిధి ఉండాలి కదా గౌరవంగా. ఎవరిని కూడా మేము గౌరవిస్తాము.
కొంచెం కింద పెట్టు, గాంధీ గారి కన్నా కొంచెం కింద పెట్టు.
మీకైనా వాళ్ళకైనా. రండి, మీటింగ్ వచ్చినారు, రండి.
రెస్ట్ రూమ్ పక్కన ముఖ్యమంత్రి గారి ఫోటో.
మాట గాంధీ గారిని.
అయిపోయిందా?